హలో హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇదిగో ఇలా లొకేషన్కి వచ్చాను వీడియో కోసం అని. చూడండి ఎంత బాగుందో ప్రదేశము. మేము ఊరు బయట ఉన్నాం కాబట్టి నాకు ఎప్పుడైనా ఇలా ఫ్రీగా ఉన్నప్పుడు లొకేషన్కి రావడం చాలా ఇష్టము, అందుకనే ఇలా వచ్చాను. ఇంకొకటి, నేను ఈరోజు టాపిక్ ఏం మాట్లాడుతున్నానంటే మీరు వినండి. చాలామంది నా అన్న నా రక్త సంబంధం కూడా నేను వీడియోస్ చేసే ముందు ఎన్నో మాటలు మాట్లాడినారు, ఎన్నో కామెంట్స్ చేశారు. మన కులం ఏంది, మనమేంది, నువ్వేంది ఇలా వీడియో చేస్తున్నావు, పని చేసుకొని బతకాలి, కష్టపడి బతకాలి, మన క్యాస్ట్ ఏంది, ఇలా వీడియో తీసేదేంది, మా పరువు తీస్తున్నావు, అది ఇది అని చాలామంది చాలా కామెంట్లు పెట్టినారు. కామెంట్లే కాకుండా కాల్ చేసి కూడా చాలామంది మా పరువు ఏమవుతుంది, నువ్వు ఇలా వీడియోస్ తీస్తే మాకు దగ్గర వాళ్ళు, మాకు దూరం వాళ్ళు, మా ఊర్లోనో మీ సుంకమ్మ వీడియో తీస్తుందా, వీడియోలు చేస్తుందా అని ఎగతాళి చేస్తే మేము ఏం కావాలి, మా గురించి ఆలోచించకుండా నువ్వు వీడియోలు ఎందుకు చేస్తున్నావు, నువ్వు చేయకూడదు, నువ్వు ఆపేయాలి అని చాలామంది చాలా రకాలుగా మాటలు అన్నారు. కానీ నేను ఇవి ఏవి పట్టించుకోలేదు, ఎవ్వరి గురించి ఆలోచించలేదు. కేవలం నా గురించి, నా పిల్లల గురించి మాత్రమే ఆలోచించాను. మాకంటూ ఒక గుర్తింపు కావాలి, నాకంటూ ఏదో ఒక సాధించాలి, ఎంతకాలం గౌండ పని, ఇళ్ళ పని అలా చేసుకుంటూ పోవాలి, నా పిల్లలకంటూ మంచి చదువు ఇవ్వాలి, మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలి, మంచి లైఫ్ ఇవ్వాలి అంటే ఏదో ఒకటి సాధించాలి, ఏదో ఒకటి చెయ్యాలి అని పట్టుదలతోని నేను ఇంతవరకు చేశాను. కానీ నేను చేసినట్టు మీకు నచ్చినాయో నచ్చలేదో నాకైతే తెలియదు. కాకపోతే నాకైతే ఈరోజు చాలా మంచి అవకాశం వచ్చింది. నా కూతురికే కాకుండా నాకు కూడా పిలుస్తున్నారు, మీరు రండి మేడం, మీరు రండి మేడం అని. ఉదయం కూడా కాల్ చేశారు, మేడం మీరు రండి మేడం, మీరు బాగా చేస్తున్నారు, మీరు ఎక్స్పీరియన్స్ కూడా బాగుంది, మీరు కష్టాలు చాలా పడినారు కాబట్టి మీ కష్టాలన్నీ నువ్వు గుర్తు చేసుకుంటే నువ్వు ఖచ్చితంగా సక్సెస్ అవుతావు మేడం అని కాల్ చేస్తున్నారు. ఇన్ని రోజులు నేను పడిన కష్టం అంతా నాకు ఈరోజు ఒక్కసారిగా అన్నీ పోయినాయి అనిపించింది. ఎంతమంది ఎన్ని కామెంట్లు చేసినా మనకంటూ ఒక లక్ష్యం అనేది ఉంటే కనుక ఎంతమంది ఎన్ని అన్నా కూడా మనం ముందుకు పోతూనే ఉంటాం, వాళ్ళు అంటూనే ఉంటారు అనుకోవచ్చు. కుక్కలు అనేది ఉంటుంది కదా, మీరేమైనా అనుకోండి, నన్ను అన్న వాళ్ళకు నేను చెప్తున్న ఫ్యాన్స్ అందరికైతే నేను చెప్పట్లేదు. కుక్కలు ఉంటాయి కదా, మురుక్కుంటూనే పోతాయి. కానీ మనం దానికి భయపడకుండా ముందుకు పోతూనే ఉంటే ఏదో ఒక రోజు అయితే ఖచ్చితంగా సాధిస్తామని నాకు ఈరోజు అనిపించింది. నాకు ఈరోజు ప్రూవ్ అయింది. కాకపోతే నీ ఛానల్కి మోనిటేషన్ అయిందా, డబ్బులు వస్తున్నాయా అని మీరు అనుకో ఉండొచ్చు. నా ఛానల్కి వాచ్ టైం మొత్తం కంప్లీట్ అయిపోయింది, 4000 వాచ్ టైం పూర్తిగా కంప్లీట్ అయిపోయింది. కాకపోతే జస్ట్ మోనిటేషన్ కావడానికి ఇంకా 2 డేస్ పడుతుంది. 2 డేస్ లోపు నాకు మోనిటేషన్ కూడా అయిపోతుంది. నా ఛానల్ వల్ల కూడా నాకు ఇంత అంతో మనీ వస్తుంది. కాకపోతే నాకంటూ సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి మీకు అందరికీ ధన్యవాదాలు పేరు పేరున. మీరు నన్ను సపోర్ట్ చేసినారు అని నేను అనుకుంటున్నా. అందుకనే నేను ఇంతగానో ముందుకు పోవాల్సిన మంచి రోజులు నాకు వచ్చినాయని నేను అనుకుంటున్నా. ఇన్నాళ్ళు నేను పడిన కష్టము, ఫలితము ఏది, నేను ఎంత కష్టం చేసినా నేను ఇంత స్థాయికి అంటే ఇంకా నేను స్థాయికి ఏం పెరగలేదు. కాకపోతే నాకు వచ్చే ఆపర్చునిటీ వల్ల నేను ఒక స్థాయికి వెళ్తాను కదా అనే నమ్మకం అయితే పూర్తిగా ఉంది. మీరందరూ కూడా నన్ను అలాగనే సపోర్ట్ చేయాలి అని కోరుకుంటున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కానీ నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. ఈ హ్యాపీనెస్ ఒకరోజు ఏదో ఒక రోజు మీతో కూడా షేర్ చేసుకుంటాను. కానీ ఆ రోజు రావాలి అని కోరుకుంటున్నాను. ప్లీజ్ అండి, like, share, subscribe. Bye bye.